ఈ సృష్టిలో కొన్ని వింతలు, విచిత్రాలు ఎవ్వరికీ అర్థంకావు. కొన్ని సంఘటనలు ఎప్పటికీ అంతుపట్టని మిస్టరీగానే మిగిలిపోతాయి. అటువంటి సంఘటనే ఇది కూడా. ఇక్కడ ఫోటోలో మీకు కనిపిస్తున్న ఈ ఆలయం పేరు bijili mahadev mandir. ఈ ఈశ్వరుడి ఆలయం Himachal Pradeshలోని kulu valleyలో ఉంది. ఈ శివాలయంపై ప్రతి పన్నెండేళ్లకొకసారి పిడుగు పడుతుంది. ఆ దెబ్బకు శివలింగం తునాతునకలైపోతుంది. కానీ తెల్లవారేసరికి మళ్లీ అతుక్కుపోయి మామూలుగానే కనిపిస్తుంది. కొన్ని రహస్యాలు ఎప్పటికీ అంతుచిక్కవు. అలాంటిదే ఈ శివలింగంపై పిడుగు పడడం కూడా. ఉరుములు, మెరుపులు పెళపెళమంటూ పిడుగుపడుతుంది. ఆ పిడుగు మహాదేవుడి మందిరాన్నే గురిపెడుతుంది. అందులోని శివలింగంపైనే పడి తునాతునకలు చేస్తుంది. ఆ వికృత శబ్దానికి చుట్టుపక్కల కొండలు కంపిస్తాయి. జనం వణికిపోతారు. పశుపక్షాదులు పారిపోతాయి. పిడుగు దెబ్బకు శివలింగం తునాతునకలైపోతుంది. కాని మందిరం చెక్కు చెదరదు. కొండపై ఉన్న బండరాళ్లు కూడా కింద పడవు. మరుసటి రోజు ఆ గుడికి వెళ్లిన పూజారి తునాతునకలైన ముక్కలను ఒక్కచోటికి చేర్చి అభిషేకం చేస్తారు. ఆ రోజు గడిచేసరికే శివలింగం తిరిగి యథారూపంలోకి వచ్చేస్తుంది. అంతకు ముందు ఎలా ఉండేదో అలాగే మారిపోతుంది. అక్కడ ఏమీ జరగనట్లు కనిపిస్తుంది. అయితే ఇలా ఎందుకు జరుగుతుందో ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు కూడా కనిపెట్టలేకపోతున్నారు. దీని వింత అనాలో శివలీల అనాలో అర్థంకాని పరిస్థితి భక్తులది. ఇదేదో ఒకసారి యాదృచ్ఛికంగా జరిగింది కాదు. ప్రతి పన్నెండేళ్లకొకసారి వందల ఏళ్లుగా జరిగే అద్భుతం ఇది. అయితే ఇలా ఎందుకు జరుగుతుందో వివరించే ఓ కథ ప్రాచుర్యంలో ఉంది. పూర్వం కులు వ్యాలీలో ఓ రాక్షసుడు ఉండేవాడట. అక్కడి ప్రజలను, పశుపక్షులను నాశనం చేస్తున్న ఆ రాక్షసుడిని ఈశ్వరుడు తన త్రిశూలంతో సంహరిస్తాడు. చనిపోతూనే ఆ రాక్షసుడు పెద్ద కొండగా మారిపోతాడు. అలా ఏర్పడిందే ఈ కొండ అని పురాణాల కథనం. అయితే ఎప్పటికైనా ఆ రాక్షసునితో ముప్పు పొంచి ఉండడంతో ఆ కొండపై ప్రతి పన్నెండేళ్లకొకసారి పిడుగు వేయాల్సిందిగా ఇంద్రుడిని శివుడు ఆదేశించారట. కాని పిడుగు పడితే అక్కడున్న జనం, పశుపక్షాదులు నాశనం అయిపోతాయి. అందుకే తనపై పిడుగు పడేలా చేసి దాన్ని శివుడు నివారిస్తారనేది పురాణాల కథనం. ఆ మహాదేవుడి ఆజ్ఞ ప్రకారమే పన్నెండేళ్లకు ఒకసారి పిడుగు పడుతుందని, ఆ వెంటనే శివలింగం అతుక్కుంటుందని ప్రతీతి. పన్నెండేళ్లకు ఒకసారి శివలింగంపై పిడుగుపడడం, అది తిరిగి అతుక్కోవడం మన దేశంలోనే అత్యంత అద్భుతంగా చెబుతారు. అయితే ఆ మహాదేవుడి ఆలయాన్ని చేరుకోవడం అంత ఈజీ కాదు. ఇది కొండపై సముద్ర మట్టానికి రెండు వేల నాలుగు వందల యాభై మీటర్ల ఎత్తులో కొండపై ఉంది. రాళ్లు రప్పల మధ్య నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. అదృష్టవంతులకు మాత్రమే ఈ కొండపై మహాదేవుడి దర్శనం లభిస్తుందట.
పర్వతం పైకి వెళ్తున్న కొద్దీ ఆక్సిజన్ తగ్గిపోవడం వల్ల శ్వాస తీసుకోవడం కూడా కష్టమవుతుందని చెబుతారు అక్కడికి వెళ్లిన భక్తులు.